హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి మునగాకు అండి. మునగాకు రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో, మునగాకు వల్ల ఉపయోగాలు కూడా చాలా ఉన్నాయండి. ఇది తినడం వల్ల చాలా ఉపయోగం అన్నమాట, హెల్త్ పరంగా చాలా బెనిఫిట్. ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళి ప్రాసెసింగ్ చూద్దాం. ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోండి. ఈ స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చి వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ చిటపట్లాడుతూ ఉంటాయండి, జాగ్రత్తగా మీడియం ఫ్లేమ్ మీద కలిదిప్పుకుంటూ ఇలా ఫ్రై చేసుకొని, ఇలా ఫ్రై అయినాయి కదా, ఇవి తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోండి.
ఇవి పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లో టమాటాలండి, ఒక 4 టమాటాలు ఇలా పొడుగ్గా కట్ చేసుకొని ఈ టమాటాలు అనేది ఈ ఆయిల్లో వేసుకోండి. ఇలా వేసుకొని ఉల్లిపాయలండి, పెద్దగా కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకోండి. ఉల్లిపాయలు అనేవి కూడా ఇందులోకి వేసుకొని ఒకసారి ఇలా ఫ్రై చేసుకోండి. ఈ కొంచెం లైట్గా మగ్గాలండి. ఇలా మగ్గినప్పుడు
ఇలా మగ్గింది కదా, ఇప్పుడు ఇందులోకి మునగాకండి. మునగాకు శుభ్రంగా కడుక్కొని ఇలా కళాయిలో వేసుకొని కలిదిప్పుకోండి. ఇది ఆయిల్లోనే ఫ్రై అవ్వాలి. ఇలా బాగా మీడియం ఫ్లేమ్ మీద ఉంచుకొని ఫ్రై చేసుకోండి. ఇవి అనేది మనకి మునగాకు వల్ల ప్రోటీన్స్ చాలా ఉంటాయండి. షుగరు, మోకాలు నొప్పులు ఈవెన్ అన్నిటికీ బాగా యూస్ఫుల్ అండి ఈ ఆకు. ఇప్పుడు సాల్ట్ అండి, సాల్ట్ కొంచెం చింతపండు, ధనియాలు, మెంతులు వేసుకొని
5 మినిట్స్ మగ్గనియండి. చూసారా, 5 మినిట్స్ అయిందండి, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇదంతా తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందాము. ఇలా వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. చల్లగా అయిన తర్వాత ఇప్పుడు రోట్లో నూరుకుందామండి. ఇప్పుడు పచ్చిమిర్చి అనేది ఇందులోకి వేసుకోండి. వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని బాగా దంచుకోండి. ఇలా వారానికి ఒక్కసారన్నా సరే మునగాకుతో ఇలా చేసుకొని తినండి. అంటే ఏదో ఒక విధంగా చేసుకొని తింటే ప్రోటీన్స్ అనేవి చాలా ఉన్నాయి మునగాకు వల్ల. ఇలా మెత్తగా పచ్చిమిర్చి మెదిగిందండి. ఇప్పుడు మునగాకు అనేది వేసుకొని బాగా నూరుకోవాలి. ఇలా బాగా మెత్తగా నూరుకోండి. ఇలా నూరుకున్న తర్వాత చిన్నెల్లిపాయలండి, చిన్నెల్లిపాయలు అనేది కూడా వేసుకొని బాగా మెత్తగా రుబ్బుకోండి. బాగా రంగరిచ్చుకుంటూ ఇలా రుబ్బుకున్న తర్వాత ఇదంతా తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇలా వేసుకొని మనం పోపు వేసుకుందామండి. ఇప్పుడు పోపు కోసం ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అనేది వేసుకొని పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఇలా బాగా ఫ్రై చేయాలండి.
మంచి స్మెల్ వస్తుంది మనకి కరివేపాకు అనేది వేసిన తర్వాత. ఇలా బాగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు మునగాకు పచ్చడిలో వేసేసుకోండి. ఇలా వేసుకొని కలిదిప్పుకోండి. ఇంకా మనం వేడి వేడి అన్నం నెయ్యి వేసుకొని తింటే అబ్బా ఆ రుచే వేరండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.